కడప జిల్లాలో జరుగుతున్న మహానాడు పండుగకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు సాక్షాత్తు దివి నుండి భూకి దిగివచ్చారు స్వయంగా తన పుట్టినరోజు నాడు మే ఇరవై ఎనిమిదవ తేదీనాడు పండుగలో జరుగుతున్న మహానాడుకు విచ్చేసి తన వాగ్దాడితో ప్రసంగించి తెలుగు తమ్ముళ్లను ఉత్సాహపరిచారు ఇది నిజంగా అనుకుంటే మీరు ఒకప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటూ సైబరాబాద్ నగరాన్ని రూపొందించిన చంద్రబాబు నాయుడు మరో అద్భుత సృష్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సాక్షాత్తు అన్న నందమూరి తారక రామారావును మహానాడుకులు అప్పించి తెలుగు తమ్ముళ్లను ఆయన ప్రసంగంతో ఉరువు తొలగించారు వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు తమ్ముళ్లకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తమ ప్రజ్ఞా పాఠవంతో తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనమిచ్చిన కళాకారులకు మేధావులకు శాస్త్రజ్ఞులకు విక్నులకు ముఖ్యంగా నా పసుపు జెండాను కుండల మీద మోస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకు నా సుమాంజలి సరిగ్గా నలభై మూడేళ్ళయ్యింది నా తెలుగు వారి కోసం నా తెలుగు చాటి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనాలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి తాడిత పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది తెలుగు దేశం కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడన్నము తన దాచుకోవడానికి పక్కా ఇల్లు గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్నల సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి ప్రకటన వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తరువాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమేరైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది డోక్రా సంఘాలతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడు పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొంది సుపదినప్పుడు అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది కడిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం మహాద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేడు నిర్మాణం జరుపుకుంటున్న ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయురి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖవ్వనని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదును పెట్టి నా కలను నేడు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నదిస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర మా దేశాభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆ నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగుల పాడి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెనుగులాట ప్రతి ఇంట నిత్యవ సొంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వే జన